స్క్వేర్ షేప్ వచ్చింది ఇలాగా.
You cut అనేది వస్తుంది.
ఈ కట్ వల్ల మనకు ఒక మంచి రాయల్ లుక్ ఉంటుంది.
లుక్ కూడా చాలా బాగుంటుంది.
కమ్మలు కూడా ఇలా వచ్చేస్తాయండి.
ఫుల్ కట్టుతీగ వర్క్ అక్క, అన్ఈవెన్ షేప్తో వస్తుంది బాలు అండ్ నక్షి బాల్స్తో వేసాం. బ్యాక్ సైడ్ మీకు చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. ఇవి వచ్చేసేసి అన్నీ కూడా C Z beads with real beads అండి. సో మీకు వచ్చేసేసి తర్వాత కూడా మీరు కావాలంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో వేసుకుని మేకింగ్ చేయించుకోవచ్చు అనమాట. లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటాయి. క్రిస్టల్ బీడ్స్ అండి, విత్ వన్ ఎంఎం సైజ్ వస్తాయి. దీంట్లో త్రీ ఎంఎం సైజ్ కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉన్నాయి.
క్యూట్ ఉంది.
అండ్ దీనికి పేరప్ ఇయర్ రింగ్ సేమ్ ఇలాగా సెట్ చేసుకోవచ్చు.
అవును.
ఇది నవరత్న టైప్ ఆఫ్ అన్నమాట. మోస్ట్ ఆఫ్ the అన్ని కలర్స్కి సెట్ అవుతుంది అనేసి అలా చేసాము.
ఏదైనా కలర్ లేదు అంటే దీన్ని పట్టుకెళ్ళిపోవచ్చు.
ఇది గ్లాసీ బీడ్స్ విత్ మీకు పోల్కి వచ్చేస్తుందండి. స్టోన్ అంతా కూడా మీకు fourteen carat gold replica designs అన్నమాట ఇవి. మీకు ఇది వచ్చేసేసి గ్లాసీ బీడ్స్ అన్నమాట, విత్ షుగర్ బీడ్స్ యాడ్ చేసాము. Victorian locket with ear rings వచ్చేస్తుంది. మాలలు కూడా మీరు చూడొచ్చు, ఓన్లీ రౌండ్లోనే చూసాం మనం. ఇవి ట్రయాంగిల్ కానీ పంప్కిన్ షేప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. లాకెట్ కూడా రిమూవబుల్ ఉంటుంది. ఇవి వచ్చేసేసి బ్రాస్లెట్స్ అన్నమాట. ఇలాగ ఓపెన్ టైప్ ఆఫ్ ఉంటుంది, lock system. Three ninety free shipping,
Bs Bhavyasri collections Pallavi గారు ఇంట్లో నుంచి అన్ని రా మెటీరియల్ తీసుకొని ఈ విధంగా బల్క్గా తను మేకింగ్ చేస్తున్నారండి. మేకింగ్ చేసి ఇది చూడండి ఎంత క్యూట్గా చేస్తారు. ఇలాగా చాలా బాగా చేసి వెరీ అఫోర్డబుల్ ప్రైస్, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. నైంటీ పర్సెంట్ ఆఫ్ the కలెక్షన్స్కి free shipping, కొన్నిటికి షిప్పింగ్ అడిషనల్. మీరు ఏదైనా ఒక ఐటమ్ ఫ్రీ షిప్పింగ్లో ఉండే తీసుకొని రెండింటిని మ్యాచప్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అయిపోతుంది. క్వాలిటీ మెటీరియల్ వాడి మీకు ఎలా కావాలంటే అలా మేకింగ్ అనేది చేయిస్తారు. టూ ఫిఫ్టీలో ఎయిటీ రూపీస్లో కూడా మంచి బ్లాక్ బీడ్స్ ఉన్నాయండి, లాస్ట్లో చూపించాను. సో ఇలాంటి బీడ్స్ కలెక్షన్స్ అన్నిటి మీద కూడా ఇప్పుడు ఆఫర్లు ఉన్నాయి. వీటిలో చాలా సైజెస్ ఉన్నాయి.
fifteen rupees,
ఫిఫ్టీన్ రూపీస్ నుంచి పర్ లైన్ అనేది మనకు ఆఫర్ కింద ఇస్తున్నారు. తన దగ్గర తను మేకింగ్ చేసిన డిజైన్సే కాకుండా ఇలా ఇన్విజిబుల్ చైన్స్ కానీ కొన్ని రెడీమేడ్ ఐటమ్స్, బ్లాక్ బీడ్స్లో మంచి కలెక్షన్. ఇవి చూడండి, ఇవే జస్ట్ ఎయిటీ రూపీస్లో వచ్చేస్తుందండి. ఫైవ్ తీసుకుంటే two ninety nine free shipping, three ninety nine free shipping, ఇలాంటి ఆఫర్స్ ఇచ్చారు.
three ninety nine free shipping.
కస్టమైజ్ చేసిన కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి. పర్ల్తో కానీ డిఫరెంట్ రకాల బీడ్స్, కోరల్స్ తోటి చేసినవి అయితే చాలా బాగున్నాయండి. అండ్ అవి కాకుండా ఇలాంటి స్టడ్స్ ఇవన్నీ కూడా అఫోర్డబుల్ రేంజ్గా ఉన్నాయి. తను వచ్చేసి భరత్ నగర్ మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్, ఇక్కడ ఇంట్లో నుంచే చేస్తారు. ఎవరైనా విజిట్ అవ్వాలన్నా అవ్వచ్చండి. తన Insta, YouTube live timings everything నేను వీడియోలో చెప్పాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెరైటీస్ చూడండి, the best price, మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. So hi Pallavi, కంగ్రాచులేషన్స్ మా.
Hi అక్క.
ఒకప్పుడు నువ్వు రీసెల్ చేసేదానివి, ఇప్పుడు నీ ఇదంతా నీ క్రియేటివిటీ అంతా నీదే.
ఓకే,
<laughs> సో అన్నీ నువ్వు ఇట్లా బీడ్స్ కొనేసి ఇంట్లోనే మేకింగ్ చేస్తావా అమ్మా?
అవునవునక్క, మొత్తం అన్నీ రా వచ్చేస్తాయి మాకు. ఇలాగ అన్నీ కూడా రా లూజ్ మెటీరియల్స్ ఉంటాయి.
ఓకే,
సో వీటిని మేము రకరకాలుగా ఇలాగా మేకింగ్ చేస్తామన్నమాట.
ట్రెండీగా.
ఓకే,
ఎవరైనా ఏదన్నా యాక్చువల్లీ పిక్ పెట్టి సేమ్ డిజైన్ చేయమన్నా కూడా, సో సేమ్ డిజైన్ కూడా మేక్ చేసి ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది.
చేసిస్తావు. ఓకేరా. మన దగ్గర ఎక్కువ బీడ్స్, వీటికి మ్యాచ్ అయ్యే స్టడ్స్ ఉన్నాయి.
Studs, pendants and neck sets కూడా ఉన్నాయి.
okay okay. సో ఇలా వీటికి ఇప్పుడు ఏదైనా దీనికి ఇవి తీసుకున్నారు మ్యాచింగ్, మీకు ఏదైనా బిగ్ స్టడ్స్ కావాలన్నా స్మాల్ స్టడ్స్ కావాలన్నా ఎక్కువగా విక్టోరియన్ ఉన్నాయి, గోల్డ్ పాలిష్ కూడా ఉన్నాయి, ఇలా పెండెంట్స్ ఉన్నాయి. వీటికి మీకు ఏదైనా బీడ్స్కి వేయించుకొని తీసుకోవచ్చు. ఓకేరా, మనం వన్ బై వన్ చూయిద్దాము. చాలా కలెక్షన్ అయితే ఉంది. నీ యూట్యూబ్లో పెడుతుంటావా రోజు?
ఓకే, అవునక్క, యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో పెడుతూ ఉంటాను డైలీ.
లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదేంటమ్మా?
ఇది వచ్చేసేసి ఫుల్ కట్టుతీగ వర్క్ అక్క, అన్ఈవెన్ షేప్తో వస్తుంది బాలు అండ్ నక్షి బాల్స్తో వేసాం. బ్యాక్ సైడ్ మీకు చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసేసి మీకు ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో వచ్చేస్తుంది అన్నమాట.
ఫోర్ నైన్టీన్ పట్టుకోవా? నువ్వు పెట్టుకో పల్లవి, చూపించు ఒకసారి పెట్టుకుంటే ఎలా ఉంటుందో.
ఇలా వచ్చేస్తుందండి.
ఓకే
లెంత్ కూడా మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అనేది వచ్చేస్తుంది. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
ఓకే, అన్నీ ఒకటే ప్రైస్. షిప్పింగ్ అడిషనల్ అమ్మా?
ఆహా, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది అక్క.
షిప్పింగ్ కూడా ఫ్రీ. అంటే ఎంత ఇప్పుడు? ఎంతన్నా?
ఇప్పుడు four ninety nine rupees after discount తర్వాత, డిస్కౌంట్ తీసేసాక ప్రైస్ అనేది మీకు అది four ninety nine rupees with free shipping అండి.
సూపర్, చాలా క్యూట్ ఉంది. షో షోరూమ్స్లో అయితే ఎంత ఉంటాయిరా ఇవి?
ఇవి మ్యాక్సిమం ఒక ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటాయి అక్క.
ఓకే, ఈ అమ్మాయి ఇంట్లో నుంచే తనే ఓన్గా చేసుకుంటుందండి, టైం ఉన్నప్పుడంతా. చిన్న పాప కూడా ఉంటుంది. సో ఇంట్లో నుంచే చేస్తున్నారు. ఇంటికి కూడా రావచ్చమ్మా?
ఇవి వచ్చేసేసి ఇంటికి కూడా అవైలబుల్ ఉంది, ఎవరైనా వస్తానంటే.
భరత్ నగర్ దగ్గర, భరత్ నగర్ మెట్రో కొంచెం దగ్గరే అండి.
అవును,
అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. ఇదైతే ఎంత పడిద్దిరా?
ఇది వచ్చేసేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ అలా పడుతుందండి.
Okay, five fifty. Nice అండి.
Five fifty free shipping ఉంటుంది.
ఓకే అండి, టూ లేయర్స్లో మీరు ఏదైనా ఎక్కడైనా చూసినా మీకు అట్లా మేక్ చేసి ఇస్తారు, ఫోటో పెట్టినా.
టూ డబల్ లేయర్స్ వస్తుంది, ఫైవ్ ఫిఫ్టీ. అవును, ఇవి వచ్చేసేసి న్యాచురల్ ఆనెక్స్ బీట్స్ అండి. మీకు సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ప్రైస్ వచ్చేసేసి two ninety nine rupees with free shipping.
Okay, ఇందులోనే కలర్స్.
దీంట్లో కలర్స్ అన్నమాట, purple colour, sea green, green colour, తమ్ ఏంటంటారు
ఇది చాలా trending కదా. ఇది మనకి coral tulip
తు tulip beads, tulip with pearl మాల అన్నమాట.
ఇలా వస్తుందండి పెట్టుకుంటే.
మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది.
దీనికి కమ్మలు ఏం పెడితే బాగుంటుందిరా?
పెట్టుకోవచ్చు కావాలంటే సపరేట్గా మనం కమ్మలు కూడా పేరప్ చేసి ఇస్తాము దేనికైనా కావాలంటే.
ఇలాగే చిన్నగా ఒక పర్ల్ ఒక తులిప్ వేసేసి కమ్మలు హుక్ చేసి ఇచ్చేస్తావు.
అవి కూడా ఇస్తాను.
ఎంతమ్మా ఇది?
ఇది ప్రైస్ వచ్చేసేసి మీకు three ninety nine rupees with free shipping.
చాలా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయండి తన దగ్గర. ఇదిరా
ఇది ఇది వచ్చేసేసి four ninety nine rupees with free shipping. Onyx beads వస్తాయి మీకు. దీంట్లో ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలన్నా సరే కస్టమైజేషన్ అవైలబుల్ అండి.
ఈ ఇవి కూడా మారుతూ ఉంటాయి. తన దగ్గర ఫోటో పంపిస్తారు, దాంతో కూడా చేయించుకోవచ్చు.
అవును, Maximum one week five to six days అలాగా మేకింగ్ టైం తీసుకుంటాము.
ఎన్ని రోజులు తీసుకుంటావు అలా?
సో పేమెంట్ అది డౌన్ చేసేసిన తర్వాత మేకింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట.
ఇదిరా?
ఇవి కూడా మీకు న్యాచురల్ ఆనెక్స్ బీట్స్ అన్నమాట, సీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసేసి five fifty rupees with free shipping, with కమ్మలతో వచ్చేస్తుంది.
Okay
దాంట్లో మీకు బేబీ పింక్ కలర్.
దాంట్లోనే ఇది ఇంకొక కలర్. ఓకేరా.
ఇది గ్లాసీ బీడ్స్ విత్ మీకు పోల్కి వచ్చేస్తుందండి. స్టోన్ అంతా కూడా మీకు fourteen carat gold replica designs అన్నమాట ఇవి. సో ప్రైస్ వచ్చేసేసి ఇది మీకు six ninety nine rupees with free shipping.
ఓకేరా. సో ఇందులోనే green colour కూడా ఉంది.
Green colour combination.
Nice. Okay, ఇదమ్మా, ఇది నువ్వు ఓన్గా చేసావా?
ఇది ఇది గ్లాసీ బీడ్స్ ఏనండి. ఇది కూడా మీకు వచ్చేసేసి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అన్నమాట.
ఇదిరా,
ఇది వచ్చేసేసి eight ninety nine free shipping అండి.
ఇది ఒకసారి పెట్టి చూపిస్తావా పల్లవి? ఎందుకంటే అసలు ఇది నువ్వే చేసావా? ఇది కూడా కమ్మలు రావు,
ఇది కూడా నేనే చేశాను. ఆహా, వితౌట్ వస్తాయి. మీకు కావాలంటే పేరప్ మనం స్టడ్స్ ఉంటాయి కాబట్టి సెట్ చేసుకోవచ్చు మనం ఎలా కావాలంటే అలాగా.
సెట్ చేసుకోవచ్చు. ఓకేరా. ఇది కూడా చాలా క్యూట్ ఉందిరా, చిన్నది,
రెగ్యులర్గా మనం బ్లాక్ బీడ్స్ యూస్ చేసి యూస్ చేయడానికి చాలా బాగుంటుంది.
చిన్న చోకర్ లాగా వెస్ట్రన్ వాటికి కూడా బాగుంటుంది.
దాంట్లో ఏమైనా కలర్స్ కావాలన్నా సరే కస్టమైజేషన్ చేస్తాం అన్నమాట.
ఓకే, ఇవేం బీడ్స్ రా?
ఇవి క్రిస్టల్ బీడ్స్ అండి, విత్ వన్ ఎంఎం సైజ్ వస్తాయి. దీంట్లో త్రీ ఎంఎం సైజ్ కూడా మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉన్నాయి.
క్యూట్ ఉంది.
అండ్ దీనికి పేరప్ ఇయర్ రింగ్ same ఇలాగా సెట్ చేసుకోవచ్చు.
అవును, నైస్ రా. అండ్ ఇంకొకటి అండి, ఇది కూడా క్యూట్ ఉందిరా.
చౌకరే, విక్టోరియన్ ఎలిఫెంట్ చౌకర్ అండి, ఇలాగ వస్తుంది మనకి.
ఏ కలర్తో అయినా చేయించుకోవచ్చు.
టోటల్ కలర్ కాంబినేషన్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ ఇది వచ్చేసేసి
ఎంతమ్మా ఇది? బాగుంది, డిజైన్ బాగుంది. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి
ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎన్ని కలర్స్ వస్తాయిరా దీంట్లో?
దీంట్లో mostly ten to twelve colours మన దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంది. సో నచ్చిన కలర్ పిక్ చేసుకోవచ్చు. ఇది four ninety nine rupees.
Okay అమ్మా, ఇదిగో ఇది కూడా
ఇది క్రిస్టల్ బీడ్స్ అండి, త్రీ లైన్స్లో వస్తుంది, ఇలా వస్తుంది.
పెట్టుకోవా,
ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ కదా, పోల్కీలో వస్తుంది.
చాలా ట్రెండింగ్ ఇది.
బట్ కానీ ఇప్పుడు మన దగ్గర ఉన్న లాకెట్స్తో మేక్ చేసాం అనమాట. ఇది only for five fifty rupees with free shipping, with ear rings వచ్చేస్తుంది.
కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి కదా.
ఏదైనా కలర్ కావాలన్నా సరే కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది.
అంటే వీడియో మీరు లేట్గా చూస్తే ఈ ఫ్లవర్స్ తన దగ్గర అవైలబిలిటీని బట్టి వేరే ఏదైనా బీడ్స్తో ఈ డిజైన్ చేసిస్తారు.
వేరే ఏమైనా అవునవును.
ఇదమ్మా
ఇది వచ్చేసేసి క్రిస్టల్ బీడ్స్ అండి, రాణి హారమ్స్. మీకు after discount nine fifty free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
పెట్టుకో. ఓకే, పొడవుగా కూడా బాగానే వచ్చిందిరా. కమ్మలు రావా?
బ్యాక్స్ వితౌట్ ఇయర్ రింగ్స్ ఉంటాయి.
ఓకే అమ్మా. ఇదేంటి డార్క్ గ్రీనా? Elephant colour colour ఏంటిదిరా?
Crystal beads, ఇది bottle green colour,
కొంచెం bottle green colour. Okay, ఇందులో మనకి ఇట్లా మెరూన్ కలర్ ఉందండి, ఇది గ్రీను.
colour మెరూన్ కలర్ ఉంది, అది గ్రీన్,
సో ఇది బాటిల్ గ్రీన్ కూడా కాదు, ఒకలాంటి బ్లూయిష్ షేడ్ ఉంది.
కొంచెం డార్క్ కలర్ లాగా ఉందన్నమాట.
ఇది గ్రీను,
ఇది లైట్ గ్రీన్ కొంచెం మీకు.
ఇది గ్రీను, ఇది గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్.
ఇది కొంచెం ఇవన్నీ ఒకటే డిఫరెంట్ డిజైన్స్ అన్నీ ఒకటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఉంటాయి. సో లాకెట్స్ అన్నీ మీకు ఒకటే ఉంటాయి అన్నమాట. బ్రౌజర్ రావటం, ఇలాగా సైడ్ బ్రౌజర్స్ రావటం.
ఇదైతే ఎయిట్ నైంటీ నైన్. ఎంతమ్మా?
Eight ninety nine rupees free shipping వచ్చేస్తుంది.
ఇదైతే నైన్ సెవెంటీ. ఈ రెండు గ్రీన్ అండ్ పింక్, ఈ టూ కాంబినేషన్స్లో ఉంది.
ఓకే, నైన్ సెవెంటీ వచ్చేస్తాయి మీకు. ఇది వచ్చేసేసి గ్లాసీ బీడ్స్ అన్నమాట, విత్ షుగర్ బీడ్స్ యాడ్ చేసాము. Victorian locket with ear rings వచ్చేస్తుంది. Twelve fifty free shipping.
ఓకేరా, Two lines ఇలా.
Two lines with ear rings వచ్చేస్తాయి. Twelve fifty free shipping.
Okay అమ్మా.
నెక్స్ట్ ఈ మోడల్ని ఏమంటారు?
ఇవి వచ్చేసేసి న్యాచురల్ ఆనెక్స్ బీడ్స్ అన్నమాట. న్యాచురల్ ఆనెక్స్ బీడ్స్ అండి ఇవి. సో ఇది వచ్చేసేసి మీకు eleven sixty free shipping.
Okay, three layers.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కావాలన్నా సరే కస్టమైజేషన్ అవైలబుల్ ఉన్నాయి. ప్రెసెంట్ టూ కలర్స్ మేక్ చేసాము.
ఓకే అండి.
ఇవి హెచ్డి మోనాలిసా అండి. సో ఇవి వచ్చేసేసి మీకు seven ninety nine rupees with free shipping అన్నమాట.
ఓకేరా.
ఇది మనకి మోనాలిసా బీడ్స్ అండి. So seven ninety nine rupees with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అన్నమాట. Victorian locket.
Okay,
ఇవి మల్టీ కలర్ బీడ్స్ అండి. Eleven nine eleven sixty free shipping.
So pendant ఇలా విక్టోరియన్ అండ్ మనకి.
ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది అలాగా
ఓకేరా. సో మల్టీ కలర్ ఒకసారి పెట్టి చూపిస్తావా? ఏ చీర మీదకైనా నప్పుతాయి ఇవి. ఇంకా కొంచెం పైకి తీరా ఇలాగా.
సెట్ అవుతుంది అన్నమాట ఇలాగా.
ఓకే అమ్మా.
నెక్స్ట్ గ్లాసీ బీడ్స్ అండి. ఇవి వచ్చేసేసి మీకు ఇవన్నీ గ్లాసీ బీడ్స్ అన్నమాట. సో ప్రైస్ వచ్చేసేసి థౌజండ్ సెవెంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీంట్లో ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలన్నా సరే customization available.
ఓకే,
Six colours present ready to
దీంట్లో ఏమేమి కలర్స్ ఉంటాయి? గ్రీన్, పింక్ కాకుండా
అన్ని గ్రీన్, పింక్, పర్పిల్
ఎల్లో, అలాంటి షేడ్స్.
అన్ని కలర్స్ మ్యాక్సిమం సిక్స్ కలర్స్ వరకు ఉంటాయి.
ఇది సెవెన్ సిక్స్టీ రూపీస్. ఇదేం బీడ్స్రా?
ఇవి Mona Lisa beads with Victorian locket వస్తుంది. సెవెన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయమ్మా?
ఇందులో కావాలంటే ఇంకా కలర్స్ మనం మేక్ చేయొచ్చు.
గ్రీన్ అండ్ పింక్ కాకుండా
Most of the green pink running కాబట్టి సో
అవి పెట్టారు మీరు ఇక్కడ. ఓకే, ఇక్కడ చూడొచ్చండి. ఇలా మీ కోరల్స్, గ్రీన్స్, బ్లూ, పర్ల్స్లో కూడా చాలా సెట్స్ తను మేక్ చేస్తున్నారు ఆల్రెడీ. సో ఇక్కడ చూపించిన ఈ పెండెంట్స్ వీళ్ళ లోపల స్టాక్ ఉంటుంది. ఈ పెండెంట్స్ ఏదైనా నచ్చితే కూడా మీకు కావాల్సినట్టు ఏదైనా బీడ్స్తో కట్ బీడ్సా, మోనాలిసా బీడ్సా ఎలా కావాలంటే అలా చేయిస్తారు. ఎంత టైం తీసుకుంటావు పల్లవి?
five to six days time తీసుకుంటాం మేకింగ్ డేస్. So టోటల్లీ ప్యాకింగ్ చేయాలి.
అంటే అన్నీ నువ్వే చూసుకుంటావు. ఇంకా
సో డిస్పాచెస్, లైవ్ టైమింగ్స్ అన్నీ సెట్ అవ్వాలి. దాన్ని బట్టి లైవ్ వచ్చేసేసి మంగళవారం, గురువారం, శనివారం మార్నింగ్ లెవెన్ థర్టీ ఏఎంకి అనేది స్టార్ట్ చేస్తాను.
ఏ టైంలో లైవ్ చేస్తావు?
సో ఆ టైమింగ్స్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇన్స్టా పేజ్ కూడా ఉందన్నమాట.
ఓకే అమ్మా. ఈసారి అయితే పర్ల్ కాంబినేషన్లో చాలా నగలు ఉన్నాయి. పల్లవి చెప్పవా?
ఇవి వచ్చేసేసి అన్నీ కూడా C Z beads with real beads అండి. సో మీకు వచ్చేసేసి తర్వాత కూడా మీరు కావాలంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో వేసుకుని మేకింగ్ చేయించుకోవచ్చు అనమాట. లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటాయి. ప్రైస్ వచ్చేసేసి సెవెన్ నైంటీ ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుందండి.
ఓకే,
సో దాంట్లో కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
మింట్ గ్రీన్, ఇలా లైట్ పీచిష్ ఆరెంజ్ కలర్ ఒకటి. ఎంత క్యూట్గా ఉంటాయి తెలుసా? ఎలాంటి sarees మీదకి వేస్తారు జనరల్గా వీటిని?
రెగ్యులర్గా పేస్టల్ కలర్ sarees మీదకైతే బాగా సెట్ అవుతాయి అన్నమాట.
ఎంత క్యూట్ ఉందండి, ఎంత రీజనబుల్ ప్రైస్ కదా అసలు. తనే ఓన్గా మేక్ చేస్తారు బీడ్స్ తెచ్చుకొని. డెఫినెట్గా ఎంకరేజ్ చేద్దాము హౌస్ వైఫ్గా ఉంటూ.
ఇవి కూడా మీకు క్రీ ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి కూడా మీకు సిజెడ్ బీడ్స్ అండి. ఇవి రియల్ బీడ్స్. సో ఇది కూడా మీకు ఫైవ్ నైంటీ రూపీస్ అనేది పడుతుందండి.
సింపుల్గా ఏదైనా చీర కట్టుకొని షాపింగ్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయా?
దీంట్లో టూ కలర్స్. సో ఇది నవరత్న టైప్ ఆఫ్ అన్నమాట.
మోస్ట్ ఆఫ్ the అన్ని కలర్స్కి సెట్ అవుతుంది అనేసి అలా చేసాము.
ఏదైనా కలర్ లేదు అంటే దీన్ని పెట్టుకెళ్ళిపోవచ్చు. ఓకే, ఇది
ఇది వచ్చేసేసి రియల్ చేతన్ రూబీస్ విత్ ఇవన్నీ కూడా C Z beads, eight ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఈ బీడ్స్ అన్నీ కూడా మీరు కావాలంటే తర్వాత గోల్డ్లో యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అమ్మా. ఓకేరా. ఇక ఇది ఎంతమ్మా?
ఇది ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకేరా. నెక్స్ట్ ఇవి కంటీసా?
ఇవి కంటీస్ అండి, లక్ష్మీదేవి అమ్మవారితో వస్తాయి. విత్ లాకెట్ రిమూవబుల్ ఉంటుంది. Six ninety nine rupees with free shipping. దాంట్లో ఇంకొక ప్యాటర్న్ అనమాట. ఇది కూడా అంతే, మీకు six ninety nine rupees with free shipping వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది కొంచెం బిగ్ సైజ్ లాకెట్ వస్తుంది కాబట్టి six ninety nine rupees with free shipping. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ టిక్కీస్ అండి, పాపిడి బిల్లాస్, వన్ నైంటీ రూపీస్.
అంటే ఈ కాస్ట్ ఇవన్నీ నువ్వు యాడ్ చేసావు ఇది తీసుకొని.
మొత్తం ఈ లాకెట్ ఒకటే ఉంటుంది, టోటల్లీ మనమే చేసామన్నమాట. One ninety rupees plus shipping అండి. ఇది two ninety rupees free shipping,
అంటే ఇట్లాంటి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటెంతో తీసుకుంటే ఫ్రీగా వెళ్ళిపోతుంది.
ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఇది two ninety rupees free shipping. ఇది జెజ పాలిష్ అన్నమాట, three ninety rupees free shipping. ఇది కూడా అంతే, three ninety rupees free shipping. మీకు ఇవి వచ్చేసేసి ఫైవ్ నైంటీ రూపీస్ అండి, కెంపులో వచ్చేస్తుంది. ఇవి వచ్చేసేసి ముక్కు నత్తులు అన్నమాట, స్క్రూ టైప్ ఉంటుంది.
అంటే ఇట్లా మనకి హోల్ ఏమి ఉండక్కర్లేదు, వెనకాల నుంచి ఇది రెండు ఇట్లా ఫిట్ చేసేసుకొని అంటించేసుకోవచ్చు.
ఆహా, ఇది వచ్చేసేసి ఈచ్ నైంటీ నైన్ రూపీస్ అనేది పడుతుంది. సో ఈ మాలలు కూడా మీరు చూడొచ్చు, ఓన్లీ రౌండ్లోనే చూసాం మనం. ఇవి ట్రయాంగిల్ కానీ పంప్కిన్ షేప్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. లాకెట్ కూడా రిమూవబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
వీటిల్లో మీరు క్లోజర్ లుక్లో చూడండి. ఇదేమో మనకి ఇట్లా స్క్వేర్ షేప్ లాగా ఉంది పర్ల్, ఇదేమో పంప్కిన్ స్టైల్లో ఉంది పర్లే కానీ పంప్కిన్ స్టైల్లో లైట్ వెయిట్ ఉంది. ఓకే, వేస్తే క్యూట్గా ఉంటాయి ఇవి రైస్ పర్ల్. ఇదేమో రౌండ్ పర్ల్ కట్టు తీగలతో వచ్చాయి అన్నీ. Say five forty free shipping.
Each five forty free shipping with removable locket ఉంటుంది. ఇది వచ్చేసేసి రాణిహారం టైప్ ఉంటుంది. ఓవరాల్గా ప్రతి సారీ మీదకి సెట్ అవుతుంది అనమాట. Eight ninety free shipping.
ఓకేరా.
ఇది వచ్చేసేసి మీకు సేమ్ రాణిహారం లాగానే ఉంటుంది అండ్ పర్ల్స్ డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట. లెవెన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఇందాక చూసారు కదా అలాంటి స్క్వేర్ షేప్ ఇదే, కానీ లాంగ్ కూడా ఉంది కదా.
లాంగ్ ఉంటుంది.
ఓకే
సో చాలా బాగుంటుంది. అంటే పర్ల్స్ వచ్చేసేసి ప్రతి శారీ మీదకి సెట్ అవుతాయి కాబట్టి ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఓకే
సో నెక్స్ట్ లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది. Nine nine eighty free shipping with ear rings వచ్చేస్తాయి అన్నమాట.
ఓకేరా.
సో దీంట్లో మీకు ఇదంతా కట్టుతీగతో మేకింగ్ అవుతుంది. ఇది కూడా మీకు thirteen nine twelve fifty free shipping అండి.
ఇదమ్మా.
Twelve fifty free shipping.
So ఇందులో మీకు గ్రీను, పింక్, అదర్ కలర్స్ మిడిల్లో.
కలర్స్ ఉంటాయి.
ఓకేరా. ఇదిగోండి గ్రీన్ ఒకటి ఓపెన్ చేసాం మనం.
బ్యాక్స్
ఇక్కడ పింక్, వైట్ ఇట్లా కూడా ఉన్నాయి. వీటికి ఇట్లా స్టడ్స్ వచ్చేస్తాయి. వీడియో కాల్ ఇస్తావారా?
వీడియో కాల్ ఇస్తాను.
ఓకే, ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీసే. మనకి ఇలా నక్షి గోల్డ్ బాల్స్ వచ్చేసింది. ఓకే అమ్మా.
ఇదిరా?
ఇది వచ్చేసి మనకి రైస్ పర్ల్స్ వస్తుంది, four forty free shipping.
Okay, ఇవన్నీ చూడడం కంటే మీరు పెట్టుకుంటే తెలుసు, మీరు చూసేవాళ్ళు రెగ్యులర్గా. క్యూట్ ఉందిరా ఇది కూడా.
ఇవన్నీ కూడా రియల్ బీడ్స్ అండి. మీకు కావాలంటే తర్వాత ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో యూజ్ చేసుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఎయిట్ నైంటీ నైన్లో ఎంత క్యూట్ ఉంది కదా. వీటికి ఏంటంటే ఇప్పుడు దీని దగ్గర ఇందాక ఒక స్టడ్స్ చూసాను, ఇవి చూడండి. ఈ స్టడ్స్ ఎంత
స్టడ్స్ టూ నైంటీ నైన్ అలా పడతాయి.
ఎంత బాగుంటాయి, ఎంత రీజనబుల్ ప్రైస్ ఉందో చూడొచ్చు. యా,
నెక్స్ట్ ఇదైతే బాగా ట్రెండింగ్ పీస్ అండి. సో బిగ్ నుంచి స్మాల్ వరకు స్టార్ట్ అవుద్ది ఇలాగా. సో ఇది విత్ ఇయర్ రింగ్స్ ఇలాగ మనకి దగ్గర six sixteen ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది.
గ్రేడియేట్ అవుతుంది. ఇది షార్ట్ కూడా చేస్తావా?
షార్ట్ కావాలన్నా చేస్తాను,
కొంతమంది ఇలా కూడా వేసుకుంటూ ఉంటారు, మిడ్ లెంత్.
ఫైవ్ లైన్స్ చేస్తాను, ఫోర్ లైన్స్. సో కస్టమైజేషన్ ఎలా కావాలంటే అలాగా.
ఇది ఏంటి, సెమీ ప్రీషియస్ ఉంటాయి పర్ల్స్?
ప్రీషియస్ ఉంటాయి. సో క్వాలిటీ మంచి స్వరోస్కి పర్ల్స్ అండి ఇవి వచ్చేసేసి.
ప్రీషియస్సేనా? ఓకే,
ఇవి కూడా మీకు రియల్ సీజెడ్ బీడ్స్ అన్నమాట. విత్ లోకెట్ ఇలా పేరప్ చేసుకుంటే సేమ్ యాస్టీస్ బీడ్స్ కొడుతూ కూడా మనం కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది.
ఇది వచ్చేసి మీకు price range eight ninety rupees.
With free షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇవి కిడ్స్ పర్పస్ అని చేసామన్నమాట. టూ సెవెంటీ ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
ఇవి
ఇవి చౌకర్స్ అండి. చౌ చౌకర్స్ వచ్చేసేసి ప్రైస్ రేంజ్ మీకు five five hundred free shipping.
five hundred. ఇదిలో ఈ గ్రీను, బ్లాక్,
ఇది బ్లూ కలరు, ఇది గ్రీను, ఈ చౌకర్స్ అండి
ఇది చోకర్స్. ఇది ప్రైస్ రేంజ్ త్రీ నైంటీయా?
Three ninety. ఇవి కూడా మీకు చైతన్ రూబీస్ చైతన్ రూబీస్ బీడ్స్ అండి, విత్ సీజెడ్ బీడ్స్ వస్తాయి. Five ninety free shipping.
ఇవి పెద్దవాళ్ళు, పిల్లలు ఎవరైనా పెట్టుకోవచ్చు.
అందరూ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రియల్ బీడ్స్ కాబట్టి తర్వాత మనం గోల్డ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి C Z beads with real beads అన్నమాట.
ఓకే,
లక్ష్మీదేవి స్టర్ట్స్ అండి, టూ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తాయి. ఇవి వచ్చేసేసి మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది, ఫైవ్ నైంటీ రూపీస్ అన్నమాట. చేంజబుల్ పోల్కి ఇయర్ రింగ్స్ అండి, three ninety rupees with free shipping అన్నమాట. ఇది వచ్చేసేసి మీకు టూ సిక్స్టీ రూపీస్ అండి. సో ఈ స్టర్ట్స్ అన్నీ కూడా మీకు వచ్చేసేసి ఈచ్ కూడా two ninety nine rupees plus shipping అనేది పడుతుందండి. సో ఇవి వచ్చేసేసి మోస్ట్ ట్రెండింగ్ అన్నమాట. గోల్డ్లో వచ్చేసేసి seven ninety rupees with free shipping అండి. పోల్కి ఇయర్ రింగ్స్ చేంజబుల్ టైప్ ఉంటుంది, ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇవి వచ్చేసేసి జడా కుందన్ ఇయర్ రింగ్స్ అండి, ఫోర్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అన్నమాట. సో ఇవి వచ్చేసేసి జుమ్కా టైప్ ఉంటాయండి. ఈచ్ కూడా మీకు three ninety rupees with free షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో చూసుకోవచ్చు, మీకు ఏ కలర్ నచ్చితే కలర్ అనేది పిక్ చేసుకోవచ్చు. పోల్కి స్టర్ట్స్ అండి, ఇది కూడా మీకు ఈచ్ కూడా three ninety nine rupees with free shipping అండి. అండ్ విక్టోరియన్ స్టర్ట్స్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసేసి మీకు టూ సిక్స్టీ రూపీస్ అండి. సో ఇవి వచ్చేసేసి మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా మీకు త్రీ నైంటీ నైన్ రూపీసే పడుతుంది. So three ninety nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తాయి. అండ్ ఇవి వచ్చేసేసి మీరు చూడొచ్చండి, పోల్కి బ్లాక్ బీడ్స్ అన్నమాట. So four sixty rupees each అనేది పడుతుందండి. అండ్ ఇవి వచ్చేసేసి changeable type of earrings three ninety రూ త్రీ నైంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఆనెక్స్ బీడ్స్ మాల అండి, మీకు eight ninety rupees with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. మల్టీ కలర్ మాల సిక్స్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. And long length black bead అండి. సో ఈచ్ కూడా మీకు three ninety rupees with plus షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇది ఫోర్ నైంటీ రూపీస్ అండి. So four ninety rupees plus shipping అండి, four ninety rupees plus shipping అండి. అండ్ ఇవి వచ్చేసేసి రియల్ బ్లాక్ డైమండ్స్ అండి. సో యాస్టీస్ మనకి లుక్ అంతా కూడా రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఈచ్ వచ్చేసేసి five fifty rupees five fifty rupees వస్తుంది. అండ్ ఎయిట్ ఎయిట్ నైంటీ రూపీస్కి అనేది వచ్చేస్తుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అన్నీ ఒకటే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సో కస్టమైజ్డ్ బీడ్సే కాకుండా రెడీమేడ్ ఐటమ్స్ సరే ఇవన్నీ.
అవును, ఇది రోజ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. Seven ninety nine free shipping.
కమ్మలు కూడా భలే క్యూట్గా ఉన్నాయిరా. అన్కట్ స్టైల్ ఇది.
అవునక్క, ఇది కెంపులో వచ్చేస్తుంది. సో ప్రైస్ వచ్చేసేసి seven ninety nine free shipping.
Okay అమ్మా.
ఇది నక్షిలో వస్తుంది అనమాట, విత్ లక్ష్మీదేవి అమ్మవారిది. Eleven fifty free shipping.
Okay, అంటే ఇంక ఇవన్నీ మ్యాట్ ఫినిషింగ్. ఓకే.
ఇది మల్టీ కలర్లో వస్తుంది అనమాట. Triple nine free shipping.
ఇదిరా?
ఇది వచ్చేసేసి మనకి మ్యాట్లో వస్తుంది లక్ష్మీదేవి అమ్మవారిది. సో ప్రైస్ మనకి twelve fifty free shipping. ఇవి వచ్చేసేసి బ్రాస్లెట్స్ అనమాట.
ఓకే.
ఇలాగ ఓపెన్ టైప్ ఆఫ్ ఉంటుంది, lock system. Three ninety free shipping each. ఇలా త్రీ డిజైన్స్ ఉన్నాయి. ఇది కడా bangles four ninety free shipping, two వస్తాయి.
ఓకేరా.
అండ్ ఆ చెంపచవరాలు హ్యాండ్మేడ్ అండి ఇవన్నీ కూడా మీకు four ninety nine free shipping.
చెంపస్వరాలు. Okay, ఇలా.
ఇది వచ్చేసేసి six ninety nine free shipping.
Okay, ఏదమ్మా సిక్స్ నైంటీని
ఇది six ninety nine free shipping.
ఇది?
దీంట్లో ఏదైనా డిజైన్స్ కావాలన్నా సరే కస్టమైజేషన్ అవైలబుల్. సో ఇవి వచ్చేసి చంద్రహారాలు six ninety nine free shipping. ఇది మీకు త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఓకేరా.
ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
సో ప్రైస్ వచ్చేసేసి మీకు three ninety free shipping.
Okay, ఇలా స్టైలిష్గా వచ్చింది.
ఇది వచ్చేసి పోల్కీలో వస్తుంది, five fifty free shipping.
ఓకేరా.
ఇది వచ్చేసేసి ఫైవ్ ఫిఫ్టీ అండి, విత్ మనకి నక్షిలో వస్తుంది. ఇది కూడా మీకు five ninety nine rupees free shipping.
ఓకేరా.
ఇవి వచ్చేసేసి సిల్వర్ పాలిష్ కొంబో సెట్స్ అండి. లాంగ్ షార్ట్ ఇయర్ రింగ్స్ పాపిడి బిల్ల వస్తుంది. మీకు ఆఫర్ ప్రైస్లో one one hundred ninety nine rupees free shipping.
Thousand ninety nine.
Thousand ninety nine.
ఇది కూడా అదే, ఇది పింక్, ఇది గ్రీన్ కలర్.
అదే అంతే అక్క.
ఇది హెవీ చోకర్ అండి మ్యాట్లో.
నక్షిలో వస్తుంది. ఇది కూడా price range of very reasonable price. Actually three thousand two హండ్రెడ్ది మనం ఇప్పుడు
Nineteen hundred and ninety rupees.
Yes.
Okay ఓకేరా.
ఇది జుమ్కాస్ కూడా వెరీ బిగ్ సైజ్ ఉంటాయి, చూడొచ్చు మీరు.
దీనికి మ్యాచింగ్. ఓకేరా.
నెక్స్ట్ వచ్చేసేసి ఇది
ఇవి ఇవి టూ లేయర్స్ ఎంతమ్మా?
ఇది వచ్చేసేసి మీకు ఫైవ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్.
ఇదైతే కనుక seven ninety free shipping.
Seven nine
ఓకేరా. ఇది
ఇది మీకు six ninety nine free shipping.
ఇది కమ్మలు వచ్చింది.
ఇది మీకు ఫోర్ నైంటీ ప్లస్ షిప్పింగ్. ఇది మీకు త్రీ నైంటీ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
ఓకేరా.
జేజే పాలిష్ అన్నమాట, fifteen ninety nine free shipping.
Okay, ఇది కూడా చాలా క్యూట్ ఉందిరా.
ఇది కూడా మీకు eighteen ninety nine free shipping with earrings కూడా చాలా బాగుంటాయి.
అంటే ఇది స్క్వేర్ షేప్ వచ్చింది ఇలాగా.
You cut అనేది వస్తుంది,
ఈ కట్టు వల్ల మనకు ఒక మంచి రాయల్ లుక్ ఉంటుంది.
లుక్ కూడా చాలా బాగుంటుంది.
కమ్మలు కూడా ఇలా వచ్చేస్తాయండి. నైస్ వన్. ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసేసి విక్టోరియన్ అన్నమాట. సో ప్రైస్ వచ్చేసేసి seven fifty free shipping.
Okay,
ఇది జేజే పాలిష్లో వస్తుంది, seven ninety nine plus shipping ఉంటుంది.
ఇదండి
ఇది six ninety nine free plus shipping.
six ninety ఇదినా?
Choker వచ్చేస్తుంది మీకు ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఇది మీకు eight ninety nine free shipping.
ఇదమ్మా. Okay, ఇవి తాళి చైన్స్.
తాళి chains five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తాయి.
ఓకేరా.
ఇది కూడా మీకు ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి విత్ లక్ష్మీదేవి కోట ఇలా కెంపుతో వచ్చేస్తుంది, చాలా బాగుంటాయి.
సో ఇవే కాకుండా తన దగ్గర బ్లాక్ బీడ్స్ ఇవి ఎంతరా?
ఇవి బ్లాక్ బీడ్ ఫర్ పీస్ మీకు ఎయిటీ రూపీస్ పడుతుంది. ఏవైనా ఫైవ్ పీసెస్ ఇందులో పిక్ చేసుకున్నారంటే three ninety nine free shipping వస్తుంది. మీకు కావాలంటే పిక్స్ కూడా నేను వాట్సాప్ త్రూ పిన్ చేస్తాను. అండ్ దాంట్లోనే మీకు నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి అండ్ వన్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి.
వీటికి కావాల్సిన పిక్చర్స్ ఇస్తారు మీకు.
పిక్ కావాలంటే పిక్స్ నేను సపరేట్గా మెన్షన్ చేస్తాను. సో వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్నీ ఒకటే వీడియోలో చూపించలేం కాబట్టి. ఇలాగ మన దగ్గర ఇన్విజిబుల్ చైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా ఉంటాయి. మీకు కావాలంటే వాట్సాప్ త్రూ పిన్ చేయండి, నేను పిక్స్ అయితే షేర్ చేస్తాను.
ఎంత ఉంటాయమ్మా ప్రైజెస్ ఇవి?
ఇవి వచ్చేసేసి మనకి వన్ ట్వంటీ రేంజెస్ నుంచి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ బిలో వరకు ఉంటాయన్నమాట.
ఇవన్నీ ఏంటమ్మా మన దగ్గర?
ఇవి వచ్చేసేసి క్రిస్టల్ బీడ్స్. ఇవి ఆఫర్ నడుస్తున్నాయి. ఫర్ లైన్ మనకి ఫిఫ్టీన్ రూపీస్ అండి, పదిహేను రూపాయల లైన్ అనేది పడుతుంది. ఇది త్రీ ఎంఎం, దాంట్లోనే ఫోర్ ఎంఎం. ఇది కూడా మనకి పదిహేను రూపాయల లైన్ అనేది పడుతుంది.
ఓకే, ఇవన్నీ బీడ్స్ అయినారా?
ఇవన్నీ బీడ్సే. సో ఇవి కూడా మనకి twenty five rupees per line అనేది పడుతుంది. సో ప్రజెంట్ వీటిలో ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
రా మెటీరియల్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్ కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇది కూడా మీకు థర్టీ రూపీస్ లైన్ అనేది పడుతుంది.
ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ తీసుకొని.
ఎలా కావాలంటే అలాగా ఇలాగ అన్ని మన దగ్గర అంతా కూడా. సో ఇలా రా అనేది ఉంటుంది. మీరు పిక్ చేసుకుంటే ఏమైనా కావాలంటే సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మేక్ చేస్తాను. ఇది వచ్చేసేసి మనకి per line two fifty rupees అనేది పడుతుంది.
ఓకే ఓకే.
ఒక టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది.
సో మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. Thank you so much for watching.